ఈ బ్రహ్మాండంలో మన భూమి తప్ప ఇంకేమి ఏమేమి ఉంటుందో తెలుసా? ఫస్ట్ సోలార్ సిస్టంలో మన భూమి ఉంది. సోలార్ సిస్టమ్ ఎక్కడ ఉంది? మన మిల్కీవే గెలాక్సీలో ఉంది. అంటే ఈ గెలాక్సీలో. మన galaxy ఎక్కడుంది? మన బ్రహ్మాండంలో ఉంది. బ్రహ్మాండం ఎక్కడుంది? మన అబ్జర్వేబుల్ బ్రహ్మాండం అంటే అబ్జర్వేబుల్ యూనివర్స్ ఇది ఉంది కదా, అక్కడ దాకా మనిషి అక్కడ దాకా చూసిండు. దాంత అబ్జర్వేబుల్ యూనివర్స్ కన్నా ముందు ఏమున్నది ఎవరికి తెలియదు. అంటే మనం డిస్కవర్ చేయలేము. ఆ టెక్నాలజీ మన దగ్గర ఇప్పటికి ప్రస్తుతానికి లేదు, ఫ్యూచర్లో ఉండొచ్చు. బట్ భూమి ఇది ఉంది కదా, galaxy అంటే ఏమంటే, galaxy అనేది దాంట్లో గ్యాసు, డస్టు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కలిపి చాలా హ్యూజ్గా ఉంటుంది. అది అన్నీ కలిపి మనం galaxy అంటాము. ఇలాంటి గెలాక్సీలు కోట్లు ఉంటాయి మన బ్రహ్మాండంలో. బ్రహ్మాండంలో చాలా గెలాక్సీలు ఉంటాయి. ఆ గెలాక్సీలో మన సోలార్ సిస్టము, సోలార్ సిస్టంలో మనది ఒక భూమి. ఇలాంటి చాలా సోలార్ సిస్టమ్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ సోలార్ సిస్టమ్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ నక్షత్రాలు కూడా ఉంటాయి. న్యూట్రాన్ స్టార్స్, ఇతర ఇలాగే చాలా స్టార్స్ ఉంటాయి. దాని గురించి మనం వేరే వీడియోలో తెలుసుకుందాము.